శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ప్రధానంగా కుంభరాశికి అధిపతైనటువంటి శని ద్వితీయ స్థానంలో వేధస్థానంలో ఉన్నాడు. అంతేకాకుండా వీళ్ళకి ఏలినాడి శని కూడా కాబట్టి వీళ్ళు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తద్వారా కొన్ని ఇబ్బందులు అధిగమించేటటువంటి ప్రయత్నం చెయ్యాలి అంటే ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు కానీ, ఒకవేళ అవకాశం ఉంటే ఒక ఋతువికిను నియమించుకొని మన్యుసూక్త పారాయణ కూడా చేయించడం ద్వారా చాలా అంటే పెద్ద మొత్తంలో ఉన్నటువంటి అంటే ఎక్కువగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి కూడా అధిగమించే ప్రయత్నం చేసే పరిస్థితి ఆ మన్యుసూక్తం ద్వారా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాసంలో ప్రతి శనివారం మన్యుసూక్త పారాయణ చేయించుకోండి. అంతేకాకుండా ఏలినాటి శని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా, ఏలినాటి శని అంటే 7.5 సంవత్సరాల శని కాలంలో ప్రతి సంవత్సరం నల్ల నువ్వులు దానం చేయడం చాలా అవసరం కూడా. కాబట్టి ప్రతిరోజు అవకాశం ఉంటే ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, అంతేకాకుండా మన్యుసూక్త పారాయణ చేయించుకోవడం. ఒకవేళ అందరికీ కూడా మన్యుసూక్తం వస్తే కనుక వాళ్లే ఆ మన్యుసూక్త పారాయణ చేసుకోవడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, కాస్త శనికి సంబంధించిన ప్రభావం ఉన్నప్పటికీ కూడా బృహస్పతి యొక్క అనుకూలమైనటువంటి స్థితి ద్వారా ద్వితీయ లాభాధిపతి బృహస్పతి పంచమ స్థానంలో పంచమ కోణంలో బలంగా ఉన్నాడు కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాన్ని బృహస్పతి వల్ల పొందేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా మిగతా గ్రహాల విషయంలో చూసుకుంటే ఈ మాసం ఈ రాశి వారికి కుంభరాశిలో 23వ తేదీ నుండి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఏదైనా పనులు ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి విషయాల్లో ముందుకెళుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండడం ద్వారా అప్రతిష్ట లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది శారీరక శ్రమ కానివ్వచ్చు, మానసికమైనటువంటి విషయంలో కానివ్వండి, శ్రమ చేస్తే తప్ప ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా శ్రమ చేస్తూ, అంటే ఉదాహరణకి శనికి సంబంధించినటువంటి విషయంలోకి వచ్చామనుకోండి, కాళ్ళకి సంబంధించినటువంటి గ్రహం శని. ఈ కాళ్ళు గనక మంచిగా ఉంటే శరీరం అంతా చక్కగా ఉంటుంది. కాళ్ళు గనక దెబ్బతింటే శరీరం మొత్తం దెబ్బతింటుంది. కాబట్టి ప్రధానంగా వీళ్ళందరూ కూడా నడక ద్వారా కొన్ని ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం కూడా శారీరక శ్రమ కూడా అవసరం. కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఆచరించవలసినటువంటి విషయాలలో ఇదొకటి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా, మన్యుసూక్త పారాయణతో పాటుగా వీళ్ళకి సంబంధించినటువంటి విషయంలో మిగతా గ్రహాలన్నీ కూడా మధ్యమమైనటువంటి ఫలితాన్ని, మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఇవి మాత్రం చేసుకుంటూ జాగ్రత్తగా, కాకపోతే ఒకటి పంచగ్రహ కూటమి ద్వారా వీళ్ళకి అవి దాంట్లో మూడు రకాలైనటువంటి నక్షత్రాలు ఉంటాయి కుంభరాశిలో: ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఒక్కొక్క రాశి మీద, ఒక్కొక్క నక్షత్రం మీద ఒక్కొక్క గ్రహం ఉన్నప్పుడు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. ఒక రకంగా శుభ ఫలితాలు ఇస్తాయి, ఒక రకంగా శుభ ఫలితాలకి భిన్నంగా కూడా ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఏదైనా ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తలు అవసరం. ఆలోచించి ముందు అడుగు వేయడం ద్వారా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు వీళ్ళందరూ కూడా బలంగా ఉన్నటువంటి గ్రహం బృహస్పతి కాబట్టి ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధనలు చేయడం ద్వారా కానీ, ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా కానీ మిగతా అన్ని ఆనుకూల్యతలు ఏర్పడతాయి. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో ఉంటూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీ మహాసరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ లలితామహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మీనరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశికి అధిపతి అయినటువంటి బృహస్పతి ఈ మాసమంతా కూడా వేధస్థానమే. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు అవసరం. ఆరోగ్య విషయంలో కానివ్వండి, చేపట్టే పనుల విషయంలో కానివ్వండి, వృత్తి వ్యాపార ఉద్యోగాలలో కానివ్వండి, కాస్త జాగ్రత్తగా ఉండడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఉద్యోగాల వాళ్ళు మారేటటువంటి ప్రయత్నం చేయకుండా ఉండడం మంచిది. అంతేకాకుండా వృత్తులు సొంతగా చేసేటటువంటి వృత్తులు వాళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. కొంత చికాకులు ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రతి గురువారం ఈశ్వర దర్శనం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా వీళ్ళకి ఆరోగ్యం, ఎందుకంటే శని జన్మశని అంటే మీనరాశి నుండే శని ఉన్నాడు కాబట్టి ఏల్నాటి శనిలో అది ప్రధానమైనటువంటి జన్మశని కాబట్టి జాగ్రత్తగా ఉండడం అత్యంత అవసరం. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకి గురి చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈశ్వర దర్శనంతో పాటుగా ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకోవడం అత్యంత అవసరం. అంతేకాకుండా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ఒకవేళ అవకాశం ఉంటే నల్ల నువ్వులు దానం చేయడం, నువ్వుల నూనె ఈశ్వర ఆలయంలో అంటే శంకరుడికి సంబంధించినటువంటి ఎట్లాంటి ఎక్కడైనా సరే ఆలయంలో దీపారాధన నిమిత్తం నువ్వుల నూనె ఇవ్వడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తలు అవసరం. కొంత అవకాశాలు ఉన్నట్టుగా అనిపించినప్పటికీ కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అంతేకాకుండా ఈ రాశి వారికి 13వ తేదీ వరకు కూడా రవి చక్కటి స్థానంలో, శుభస్థానంలో, లాభస్థానంలో సంచారం ఉంది. కాబట్టి వృత్తి సంబంధమైన విషయాల్లో కానివ్వండి, చేపట్టే పనులకు సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, అంతేకాకుండా రుణాలు ఆ విషయంలో కానివ్వండి, ఇంకా శత్రువులు కూడా మిత్రులుగా ఉండేటటువంటి పరిస్థితి 13వ తేదీ వరకు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి. కాస్త ఏమైనా ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు 13వ తేదీ లోపు, ఫిబ్రవరి 13వ తేదీ లోపు నిర్ణయం తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. అంతేకాకుండా శుక్రుడు కూడా శుభస్థానంలోనే సంచారం, కుజుడు కూడా ఇంచుమించుగా 23వ తేదీ వరకు కూడా శుభస్థానంలోనే ఉంటాడు. కాబట్టి అనేక రకాలైనటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటితో పాటుగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం, మంచిది. ఎందుకంటే ఎన్ని అవకాశాలు ఎన్ని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు లేకుండా ఉంటే, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు మనం గనక ఎదుర్కొంటే ఏది కూడా మనం చేయలేం. కాబట్టి ప్రధానంగా శ్రమ చెయ్యాలి, శారీరక శ్రమ చెయ్యాలి, ఆహారం సమయానికి తీసుకోవాలి, నిద్ర విషయం కూడా సమయానికి ఉండాలి. వీటికి సంబంధించినటువంటి సొంతగా తీసుకునేటటువంటి జాగ్రత్తలు ప్రధానంగా. ఇంకా జాగ్రత్తలు ఏంటి అంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ప్రతి గురువారం ఆంజనేయ స్వామి ఈశ్వర దర్శనం చేసుకోవడం, ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం. ఈ విషయాల ద్వారా కాస్త ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.